రాష్ట్రంలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులను గెలిపించి కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు మాదిగ, మాదిగ ఉపకులాలు సహకరించాలని మాదిగ సంఘాల ఐక్య కూటమి నాయకులు పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా కాకినాడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటుకు మాదిగ, మాదిగ ఉపకులాల ఓటర్లను చైతన్యం చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నామన్నారు. వైసీపీ పార్టీ అధికారం చేపట్టిన 5 ఏళ్లలో 27 ఎస్సీ పథకాలను తొలగించడం ఆ పార్టీ వైఖరికి నిదర్శనమన్నారు. రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు ఆర్జే ప్రకాష్ మాదిగ, మాదిగ దండోరా వ్యవస్థాపకులు పొన్నగంటి రమేష్ మాదిగ, జై మాదిగ సేవా సంఘం వ్యవస్థాపకుడు కొదమల్ల బెంజమిన్ మాదిగ, ముప్పిడి దైవ వరప్రసాద్, ఏఐఎండిఎస్ వ్యవస్థాపకులు కాపవరపు కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్జే ప్రకాష్ మాదిగ అను నేను మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిగా ఉంటున్నాను. రాష్ట్రంలో 35 కుల సంఘాలు ఒకే వింగుగా ఏర్పడి మమ్మల్ని సమన్వయకర్తలుగా ఒక బృందంగా ఏర్పరచడం వల్ల వారి తరపున మేము తెలుగుదేశం పార్టీ తరపున తెలుగుదేశం పార్టీ బలపరుస్తున్నటువంటి అభ్యర్థుల్ని, అదేవిధంగా వారి మిత్రపక్షాలైనటువంటి బీజేపీ, జనసేన పార్టీల అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని మాదిగ, మాదిగ ఉపకులాలకి, రెల్లి, పాకి, పగిడి వంటి షెడ్యూల్డ్ కులాలకి అప్రమత్తం చేస్తూ మేము రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ వస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గడిచిన 5 సంవత్సరాల కాలంలో తన ప్రభుత్వ హయాంలో షెడ్యూల్డ్ కులాలకి, అట్లే మాదిగ, మాదిగ ఉపకులాలకి ఎటువంటి న్యాయం జరిగే విధంగా ఆయన ప్రభుత్వ పాలన లేదు. దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి, మేము ఊరికే చెప్పడం లేదు. షెడ్యూల్డ్ కులాలని 3 వర్గాలుగా విభజించి మాల, మాదిగ, రెల్లి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్లకి ఒక్క నయా పైసా నిధులు ఇవ్వకుండా కార్పొరేషన్ నిర్వీర్యం చేసిన చరిత్ర మరి జగన్మోహన్ రెడ్డి గారిది కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 27 పథకాలను రద్దు చేసింది. షెడ్యూల్డ్ కులాల అభివృద్ధికి జరగాల్సిన పరిస్థితుల్లో 27 పథకాలను రద్దు చేసి వారి అభివృద్ధిని అడ్డుకున్నది. అదేవిధంగా ఈరోజు ఈ ఎలక్షన్స్ లో, ఈ సార్వత్రిక ఎన్నికల్లో సీట్ల కేటాయింపులో కూడా 29 షెడ్యూల్డ్ కులాలకు ఇవ్వాల్సిన సీట్లుంటే 10 సీట్లను మాత్రమే కేటాయించి సమన్యాయం పాటించకుండా మాదిగలకు అన్యాయం చేసింది. ఇటువంటి ఒక పరిస్థితిని రాష్ట్రంలో కల్పిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాదిగ, మాదిగ ఉపకులాలకే కాకుండా షెడ్యూల్డ్ కులాలకు తీవ్రమైన అన్యాయం చేసిందని చెప్పి భావిస్తున్నారు. మేము ఆ ప్రజలకు హెచ్చరిస్తున్నాం కూడా. ఎందుకంటే ఈసారి ఎటువంటి పరిస్థితుల్లో మీరు తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నప్పుడు మాత్రమే షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి ఉంటుంది, మాదిగ, మాదిగ ఉపకులాల అభివృద్ధి ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఏదైతే ప్రస్తుతం ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దళితుల్ని, ముఖ్యంగా నిరుపేదల్ని అణగదొక్కి వారి యొక్క జీవితాలని అల్లకల్లోలం చేస్తూ మారణాయుధాలుగా ఏదైతే విచ్చలవిడిగా ప్రభుత్వం అన్యాయం చేస్తుందో ఆ విషయంపై మేము పోరాటం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ముఖ్యంగా దళితులమైన మేము, ముఖ్యంగా మాదిగలమైన మేము తీవ్ర అన్యాయానికి గురయ్యాం. ఆ సందర్భంగా అన్న బెంజమిన్ గారు, ప్రకాష్ గారు, అన్న ముప్పిడి దేవర ప్రసాద్ గారు, అన్న వీళ్ళందరూ కలిసి ఇక్కడ రావడంతో ఈ రోజు వాళ్ళకి సపోర్ట్గా మా ఏఐఎండిఎస్ తరఫున మేము కూడా సపోర్ట్గా వచ్చి ఈ రోజు మా గళాన్ని ఇప్పుతున్నాం. ఈ రాష్ట్రం తీవ్రంగా ఏంటంటే నిరుపేదమయం అయిపోయింది. ఇప్పుడు చూస్తున్నాం, ఎక్కడ చూసినా రేట్లు. మద్యం విధానాన్ని చూసుకుంటే మద్యాన్ని రద్దు చేస్తానని చెప్పారు, క్రమక్రమంగా తగ్గిస్తానని చెప్పారు. ఈ రోజు రేట్లు పెంచుకుంటూ వెళ్ళిపోయారు. ఇలాగ అనేక విధంగా ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా గ్రహించి, ముఖ్యంగా అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే వారి యొక్క కూటమిని, జనసేన, బీజేపీని కూడా గెలిపించుకోవాలని, అలాగే మాదిగలకు 15 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి ఒక ఎంపీ సీట్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మాదిగల అభివృద్ధి టీడీపీతోనే సాధ్యం, చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా గమనించండి. రేపు రానున్న 13వ తారీఖున ఎన్డీఏ కూటమికి, తెలుగుదేశానికి, జనసేనకి, బీజేపీకి ఓటేసి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై మాదిగ, జై జై మాదిగ.
మాదిగ దండోర వ్యవస్థాపక అధ్యక్షుడిని. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో 2024 సార్వత్రిక ఎన్నికల్లో మాదిగ కుల సంఘాల మద్దతు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి, మాదిగ ప్రజల మద్దతు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి, మాదిగ మాదిగ ఉపకులాల మద్దతు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి, మాదిగల అభివృద్ధి సంక్షేమం, మాదిగల మనుగడ ఈ రాష్ట్రంలో జరగాలంటే తెలుగుదేశం పార్టీ గెలవాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. మాదిగలకి వర్గీకరణ జరగాలంటే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి గెలవాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. పనులు చేసుకున్న ప్రజలు తాగి వారి యొక్క జీవితాలను పాడు చేసుకున్నారు. ఎక్కువ మంది ఆ మద్యము తాగడం వల్ల కూడా మద్యమానికి బానిసలు అయిపోయి చనిపోతున్న సందర్భాలు కూడా కనబడుతున్నాయి. మరి మద్యపాన నిషేధం అన్నాడు ఎక్కడా లేదు. అదే విధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని కనుక మాదిగా మాదిగ ఉపకులాల ప్రజలు ఇంటికి పంపిస్తేనే మాదిగల మనుగడ కూడా ఉంటుంది. మాదిగలు బతికి బట్ట కట్టాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంటికి వెళ్ళాలి. మాదిగలు అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. గతంలో దక్కల వారు ఉండేవారు. ఇప్పుడు రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక ఈ ఇంటికి వెళ్ళకపోతే దక్కల వారి లాగే నా మాదిగ సామాజిక వర్గం కూడా అయ్యే పరిస్థితులు ఉన్నాయి. కనుక మాదిగారు వెళ్ళి ప్రజలారా, మీరందరూ కూడా మీ ఓట్లు బయటికి వేయకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, ఎన్డీఏ కూటమికి, చంద్రబాబు నాయుడు గారికి, ఈ జనసేన అభ్యర్థులకు, బీజేపీ అభ్యర్థులకు, తెలుగుదేశం పార్టీ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఓట్లేసి గంపు గుర్తు వారిని అఖండ మెజార్టీతో గెలిపించుకుంటేనే మాదిగల సంక్షేమం, వర్గీకరణ, అభివృద్ధి ఈ రాష్ట్రంలో జరుగుతుంది.